కర్నూలు జిల్లా వెంకయ్యపల్లె గ్రామ సమీపంలో ఉన్న పుల్లయ్య కాలేజీలో ముప్పై ఆరు జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ పర్యవేక్షణలో ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్ల కె రవీంద్ర కుమార్, ఎస్ నాగరాజ నాయక్ ఆధ్వర్యంలో బుధవారం పుల్లయ్య కాలేజీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా కర్నూల్ ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య కాలేజ్ విద్యార్థులకు, విద్యార్థినులకు మరియు సిబ్బందికి, కాలేజ్ బస్ డ్రైవర్స్ మరియు క్లీనర్లకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదిహేను వరకు జరగబోయే రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతలో తీసుకోవలసిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అనంతరం ఆర్టీఓ భరత్ చవాన్, కర్నూల్ ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్లు మాట్లాడారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈ రోడ్ సేఫ్టీ మంత్ సందర్భంగా మనం థర్టీ డేస్ నుంచి యాక్టివిటీస్ చేస్తున్నాము. సో ఈ రోజు వచ్చేసి మనము పుల్లయ్య కాలేజ్లో అవేర్నెస్ సెషన్స్ తీసుకోవడం జరిగింది. So transport department along with police department, C I గారు కూడా వచ్చారు. సో వచ్చి మనం చాలా ఈసీ ఒక two hundred members students gather అయ్యారు. వాళ్ళందరికీ రోడ్ సేఫ్టీ, ముఖ్యంగా మనకి రోడ్ యాక్సిడెంట్స్ చాలా విపరీతంగా పెరిగిపోయాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా రోడ్ సేఫ్టీ కమిటీ ద్వారా ఆ, మనకి గైడ్లైన్స్ ఇచ్చింది, వన్ మంత్ యాక్టివిటీ జరపమని. సో అందులో భాగంగా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ స్టూడెంట్స్లో అనేది లైసెన్స్ లేకుండా ఈ triple driving, helmet without helmet, drunk and drive, ఇలా చాలా అఫెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం స్టూడెంట్స్లో ఈ రోజు మేము అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ, ముందుకెళ్తున్నాము. ఈ రోడ్ సేఫ్టీ మంత్ ఇలానే జరుగుతుంది. ఇంకా ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు యాక్టివిటీస్ చాలా క్యారీ అవుట్ చేస్తున్నాము.
సార్, నమస్కారం సార్. ఆ, ఈరోజు ఆర్టీఓ సార్ యొక్క ఆధ్వర్యంలో, పోలీస్ డిపార్ట్మెంట్ కర్నూలు డిపార్ట్మెంట్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ వాళ్ళ ఆధ్వర్యంలో మన ఈ one month road safety plus awareness మీద ప్రోగ్రామ్ నడుస్తుంది. దీనిలో పురస్కరించుకొని ఈరోజు పుల్లయ్య కాలేజ్లో ఆ స్టూడెంట్స్కి అవేర్నెస్ చేశాము. ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్ యంగ్గా ఉండే వాళ్ళు ఈ రేసింగ్ చేస్తున్నారు. అంటే ఈ హెవీ సీసీ నెంబర్స్ ఉండే టూ హండ్రెడ్ సీసీ లాంటి ఉండే కరిష్మా, ఈ హీరో హోండా అలాంటి షోరూమ్ వెహికల్స్తో. మా రిక్వెస్ట్ ఏమంటే, ఈ స్నేక్ రైడింగ్ కానీ ఈ జిగ్జాగ్ కానీ చేయకుండా ఒక ఒక టైర్ మీద బండి పోవడము ఇలాంటి చేసి చాలా మంది ప్రాణాలు తెచ్చుకుంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా అంగవైకల్యం అవుతున్నారు. హ్యాండ్స్ ఇరిగిపోవడం, చేతులు ఇరిగిపోవడము అవుతున్నాయి. దానిలో నేను రిక్వెస్ట్ ఏమంటే, మీరు అలాంటివన్నీ మానుకోండి. మీ యొక్క జీవితాల్లో మీరు సాధించాలి, సాధించండి. రెండవది, మీరు పోతే, ఆ స్టూడెంట్స్ వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఆ తల్లిదండ్రులకు చాలా శోభ అవుతుంది. ప్లస్ పెళ్ళైన వాళ్ళకు, ఆ ఫ్యామిలీకి చాలా కోల్పోతారు. రెండవది, అందరూ సీట్ బెల్ట్ ధరించమని కారులో పోయేవాళ్ళు, ప్లస్ హెల్మెట్ ధరించమని కోరుకుంటూ, ఆ ఈ మంత్ అంతా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ వీక్ రెండు రెండు రోజులు చేస్తున్నాము, నెలకు ఎనిమిది రోజులు చేస్తున్నాము. అవన్నీ కోర్టు పెడుతున్నాం. చాలా మందికి జైలు శిక్ష పడుతుంది, ప్లస్ ఫైన్ వేస్తున్నారు. ఇది చేస్తున్నామండి మనం.